స్థవిష్ఠః ఈ నామం విష్ణువు యొక్క విశాలమైన సర్వవ్యాప్తి చెందిన స్వభావాన్ని సూచిస్తుంది. అత్యంత స్థూలమైన లేదా అత్యంత పెద్దది అని అర్థం. ఈ నామం స్థూల మరియు ఇష్ట అనే రెండు పదాల నుంచి ఉద్భవించింది. ప్రళయకాలంలో జీవులన్నీ ఆ పరబ్రహ్మంలో లీనమవుతాయి. ఈ విధంగా లీనమైన జీవరాశులు వాటి నామరూపాలను కోల్పోతాయి. అప్పుడు అవన్నీ ఆ పరబ్రహ్మంలో భాగాలు. ఈ రకంగా కర్మక్షయం కాకుండా తమ నామరూపాలు కోల్పోయి తనలో లీనమైన జీవరాశులకు కర్మక్షయం చేసి వాటికి మోక్షం కల్పించాలనే ఉద్దేశంతో ఆ జీవరాశులకు నామరూపాలు ప్రసాదించి పంచభూతాలుగా, తన్మాత్రలుగా, 14 లోకాలుగా చిత్ర విచిత్రంగా సృష్టి చేస్తాడు. కాబట్టి స్థవిష్ఠ అనబడుతున్నాడు.